హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి జాతకం తెలిసింది. ఈ జాతక విశేషాలు తెలుసుకోవాలి అంటే ఒక్కరే ఒంటరిగా కూర్చొని చూడాలి. ఎందుకంటే ఈ విషయం వింటే కళ్ళు మబ్బుకుంటాయి, వచ్చేదంతా కూడా ఉంటుంది. కన్యారాశి వారి గురించి బ్రహ్మంగారు చెప్పిన 9 పచ్చి నిజాలు ఎంతో విశేషమైనవి. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి జాతకం ఎలా ఉంటుంది, వాళ్ళ గురించి ఈ 9 పచ్చి నిజాలు ఏమిటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఈ విషయాలన్నీ పూర్తిగా మీకు అర్థమవుతాయి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో అనేక విషయాలు చెప్పారు. ఆ విషయాల్లో కొన్ని కన్యారాశి వారి జీవితానికి పూర్తిగా సరిపోతాయి. కన్యారాశి వారి జాతకం ప్రకారం బ్రహ్మంగారు ఏం చెప్పారు, అసలు కన్యారాశి వారి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కన్యారాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఆమె ఎవరో, ఎందుకు తిరుగుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవి నమః అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రము 4 పాదములు, చిత్తా నక్షత్రము 1, 2 పాదములలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ కన్యారాశికి బుధుడు అధిపతి. ఉన్నత పదవులను అధికరించే కన్యారాశి జాతకులు ప్రాజెక్ట్ మైండ్ కలిగి ఉంటారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం రావాలని చూస్తూ ఉంటారు. అయితే అది కాని శ్రమతోనే వీరికి ధనం చేకూరుతుంది. ఇతరులకు సహాయపడేందుకు వీరు ముందు ఉంటూ ఉంటారు. ఎవరి స్థాయి అయినా బంధం లేకుండా గౌరవిస్తూ ఉంటారు. ఎదుటివారిని అగౌరవ మర్యాదలతో మాట్లాడడం వీరికి అలవాటు. కానీ అనవసర విషయంలో జోక్యం చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. వీరు తమ పని చేసుకుంటూ ఎంతనైనా ఒంటరిగా ఒకరే పక్కగా ఉంటూ ఇష్టపడుతూ ఉంటారు. వారి గురించి తెలుసుకోవడం, వారి వల్ల ఇబ్బంది పడడం వీరికి ఇష్టం ఉండదు. అయినప్పటికీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఆ సమాచారం వీరికి తక్కువ సమయంలోనే అందుతుంది. ఈ విషయాలన్నీ కొత్తగా ప్రారంభించడానికి అనేక సార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ పనిని మొదలు పెడతారు. ఆరోగ్యంపై శ్రద్ధ చేసుకుంటూ ఉంటారు. సులభంగా తట్టుకునే వీరు అందరినీ జయించుకుంటూ ఒక పనిని మొదలుపెట్టి పూర్తి చేయడంలో వాటికి ఎంతో ఉపయోగపడుతుంది. వాక్ చేయడంలో కారణంగా చాలామంది తమ వైపు ఆకర్షింపబడతారు. అయినా చిన్న చిన్న విషయానికి ఒత్తిడి లోనవుతూ ఉంటారు. కన్యారాశి వారు తమ ప్రధాన బలహీనంగా చెప్పవచ్చు. గౌరవ మర్యాద కోసం మీరు ఎక్కడైనా ఉన్నట్లయితే ఇతరుల ముందు చిన్న చూపు చూస్తే అస్సలు తట్టుకోలేరు. ఎక్కడైనా చిన్న మాట అన్నా కూడా వీరు దాన్ని గుండెల్లో పెట్టుకుంటూ ఉంటారు. వీరికి స్నేహితుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇతరుల తప్పులు సులభంగా ఎత్తి చూపగలరు. వీరు తమ తప్పుల గురించి కూడా వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయగలరు. తమ తప్పులను అలాగే ఉంచుకొని మాత్రం ఇతరుల తప్పులను అనే ఎక్కువగా చూస్తూ ఉంటారు. కన్యారాశి వారి మహిళలు భాగస్వాములు తమ చేతుల్లో పెట్టుకోవడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలా శ్రమించిన తమ విషయంలో వారు success అవుతారు. సమాజంలోనూ ఏ రాశి మహిళ పురుషుడు అంటే ముందు ఉంటారు. స్నేహితులు, బంధువుల పట్ల వీరు సన్నిహితంగా ఉంటారు. అయితే ఇతరులపై ఆధారపడడం ఇష్టం ఉండదు. స్వేచ్ఛ కోరుకుంటూ అయినప్పటికీ ఎవరి వ్యతిరేకించరు. పరిస్థితులకు తగ్గట్లుగా తమను మార్చుకునే శక్తి వీరికి ఉంది. జ్యోతిష్యం ఎప్పుడు చెప్తూ ఉన్నారు కదా, అసలు జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తించగలుగుతారు. ఎదుటి వారిలో ఉన్న సామర్థ్యాన్ని అర్థం చేసుకోవడం వీరు ప్రత్యేక. ఏ పనికి ఎవరు సమర్థులు అనే విషయం వీరు బాగానే నిర్ణయించుకోగలుగుతారు. బంధు ప్రీతి ఎక్కువగా ఉంటుంది. వీరు గణిత శాస్త్రంలో మంచి ప్రతిభ కలిగి జ్ఞాపక శక్తి కూడా వీరికి ప్రత్యేకమైనదిగా స్నేహ మార్గంలో సమస్యలను తిప్పి వర్ణించే స్వభావం ఉన్నవారితో మనం బంధం ఉంటుంది. నేర్పు ఉన్న దానిని రుజువు చేయగల ప్రయత్నం చేయగలరు. ప్రతి రంగంలో ఈ రాశి వారు బాగా రాణిస్తారు. అలాగే అకౌంట్ మరియు ఆర్థిక లెక్కలతో బంధం ఉన్న ఉద్యోగులలో ఎక్కువ నైపుణ్యాన్ని కలవరుస్తూ ఉంటారు. ప్రభుత్వం మరియు ఫైనాన్స్ రంగాలకి సంబంధించిన పథకాలు సద్వినియోగం చేసుకునే నేర్పులు వీరికి వీరే అని చెప్పుకోవచ్చు. కన్యారాశి వారు ప్రభుత్వ రంగంలో ఎదురయ్యే లోపాల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే ఆర్థిక విషయంలో వీరికి చక్కటి నేర్పు ఉంటుంది. ధనాన్ని సరిగ్గా వినియోగించగల నైపుణ్యం వీటికి ప్రత్యేకంగా చెప్పవచ్చు. మధ్య ప్రవర్తనము, సంతకాలు, ఇతరులను హామీ ఇవ్వడం వంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఏ రకమైన విషయంలో మర్చిపోవడమే మంచిది. దోహదపడుతూ ఉంటారు. ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఒకరిని నమ్మితే మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఆత్మీయ గురువులు రంగానికి సంబంధించిన వ్యవహారాలు వీరికి మేలు చేస్తాయి. కానీ అంతర్జాతీయ రాజకీయాల ఇబ్బందికి దారితీస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన తర్వాత కన్యా రాశి వారిని బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతాయని, చివరికి బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతాయి. వైవాహిక జీవితంలో పెద్దగా ఒడిదుడుకుల కులం ఉండకపోయినా స్వయంకృతి ఆధారపడిన భావన వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. దశ అనుకూలంగా ఉంటే మధ్య వయసు నుంచి విమర్శలైన జీవితం గడుపుతూ ఉంటారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకోవడం వల్ల కొంత ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. సముద్రేషన్ పనులు కలిసి వస్తాయి. శని మరియు కళారంగంలో ప్రతిభను నిరూపించగలుగుతారు. వీరి మరియు కళారంగంలో తమ ప్రతిభలను నిరూపించుకోగలుగుతారు. వీరి ఆశ్రమాలను అనుసరించే గుణగణం నడిచే బలమైన అభిమానులు వీరికి ఎక్కువగానే ఉంటారు. వీరి వర్గం వేరు, వీరి రంగం వేరు అని చెప్పుకోవచ్చు. వ్యాపార దక్షిణ వీరిలో మంచిగా ఉంటుంది. వ్యాపారాన్ని విస్తృతంగా అభివృద్ధి చేయగలరు. సామర్థ్యం విడిచి ఎక్కువగా శాతం వ్యాపారాన్ని సంపాదించిన ఆలోచన కన్యారాశి వారు దిట్టంగా. కన్యారాశి వారు ఒక వ్యాపారి ఎలా విస్తరించాలో, దాన్ని మార్కెటింగ్ ఎలా చేయాలి, ట్రాన్స్ సబ్స్క్రిప్షన్ ద్వారా జనాల మధ్యకు ఎలా తీసుకువెళ్ళాలి బాగా తెలిసిన వారు. ఈ రంగంలో వీరికి ఉన్న తెలివి ఇతరుల కంటే మెరుగైందని చెప్పుకోవచ్చు. నష్టంలో ఉన్న సమస్యలను కూడా తిరిగి అభివృద్ధి పథకంలోనికి తీసుకురాగలరు. వీరికి ప్రత్యేకమైన దక్షత ఉంటుంది. సైన్యం అంచనాల కంటే అంశాలపై రచనలు చేయగలుగుతూ ఉంటారు. ఏ పని చేపట్టినా దాన్ని చివరి వరకు కొనసాగించే పట్టుదల వీరికి అయితే పనుల్లో చిన్న చిన్న నిర్లక్ష్యం కలిగించే నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కనుక నిర్లక్ష్యాన్ని పూర్తిగా నివారించి పెద్దలిచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కొన్ని ఆస్తుల అన్యాక్రాంతం అయ్యే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణం విషయంలో వీరు తమకు నచ్చినట్లుగా తీర్చిదిద్దుకోవడంలో నైపుణ్యం చూపుతూ ఉంటారు. దక్షిణ దిక్కుల నుంచి మంచి ఫలితాలు వస్తాయి. కుజ దశ సంబంధిత వ్యాపారాలు మంచి లాభాలు వస్తాయి. విష్ణు గణపతి ఆరాధన వలన కన్యారాశి వారు ఎదుర్కొనే సమస్యలను అధిగమించడం వీరికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ చక్రంలో కన్యారాశి వారి స్థానం ఉంటుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. కన్యారాశి స్త్రీ రాశిన శివరాశిన కూడా పరిగణింపబడుతుంది. వీరికి సద్వినియోగ భావం ఉంటుంది. భూతత్వం కలిగి ఉంటుంది. శబ్దంలో ఉదయం సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. మనుషుల స్వభావం కలిగి ఉంటారు. పరిణయం దీర్ఘకాలికంగా ఉంటుంది. వీరి చిత్తవర్ణం కలిసి ఉంటారు. జాతకంలో శుద్ధ వర్గాన్ని చెందినగా పరిగణింపబడుతుంది. ఎక్కువగా దక్షిణ దిక్కున వర్ణిస్తూ ప్రకృతిగా వాతావరణం ఉంటుంది. వీరి సంతాన సాధారణంగా తక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది. కాలవైపు శరీర భాగాన్ని వీరు పొంది సూచకంగా భాగం ఉంటుంది. ఈ వారికి కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా డయాబెటిస్, నులుపురుగులు, కల అజీర్తి, థైరాయిడ్ వంటివి సమస్యలు తలెత్తేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కన్యారాశి వారి పూర్తి జాతకం. కన్యారాశికి రాబోయే 9 రోజుల్లో ఎంతో మంచి జరగబోతుంది. సాక్షాత్తు దైవశక్తి మీ చుట్టూ తిరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎటువంటి ఆపద అయినా ఉన్నా కష్టాలైనా వచ్చి స్వయంగా తీరిపోతాయి. అయినప్పటికీ మీరు పడిన కష్టాలు చాలు. ఇక మీకు ఉన్న కష్టాలన్నీ చెక్ పెట్టాల్సిందే. ఈ దైవశక్తి ఎవరు మీ ఇంట్లో ప్రవేశించింది, అసలు ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటి అంటే మనకు మనసు ఒక్కరిగా ఆత్మాయకం వైపు మల్లుతుంది. అంటే మనసు మైండ్ కూడా ఆ దేవుడి వైపు ఎక్కువ శాతం ఉంటాయి. మీకు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజలు చేయడానికి, అలాగే గుడి దగ్గర ఉంటే చాలు నాకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనే భావన మీ మనసులోనికి వస్తూ ఉందా? మీకు ఇంకొక సంకేతం ఏమిటి అంటే నిద్రలో మెలకువ రావడం. మీకు నిద్రలో మెలకువ వచ్చిన ఎప్పుడైనా వస్తుందో అది కూడా బ్రహ్మ ముహూర్తంలో మీకు ఎక్కువగా మెలకువ వస్తే అది ఉదయం 3 నుండి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తూ ఉంటే దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడేవారు, వారి గురించి చెడుగా మాట్లాడుకునే వారిని, వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నారు, అన్యాయం జరుగుతుందా, మీరు వాటిని అస్సలు సహించరు. కోపం వస్తుంది. కోపం అంటే మనకు వచ్చే విపరీతమైనటువంటి కోపం కాదు. ఎందుకంటే మనుషులు ఈ విధంగా మాట్లాడుతున్నారా, దీనికి ఇంతగా మాట్లాడవలసిన అవసరం లేదు కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. మీరు ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు దగ్గర నుండి కూడా ఫ్రీ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతం జనాల మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి ఆ దేవుడిని స్మరించుకుంటూ ఆమె దగ్గర ఉంటే ఇంకా నాకు ఇంకేముంది, అవసరం లేదు అనే భావన మీకు కలిగి ఉంటారు. ఈ విధంగా మీకు ఎంతో ఒక డబ్బుతో సంబంధించినటువంటి ఖర్చులు అనేవి ఏర్పడుతూ ఉంది. అదే విధంగా కూడా మంచిదై ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దైవం కోసం ఖర్చు చేసే డబ్బు ఖర్చు ఇవ్వడానికి ఆస్తి చూపుతూ ఉంటారు. ఈ సమయంలో ఏమాత్రం కూడా వెనక్కి తగ్గకుండా మీ శక్తికి తగ్గట్టు సహాయం చేయండి. అలాగే మీరు ఎక్కువ శాతంగా జనాల మధ్యలో కూర్చోరు. వాళ్ళు మాట్లాడే అనవసరమైనటువంటి మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేకుండా మీరు ఎంతసేపటికి సేవ, అలాగే దేవుడి స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాతం ఫ్రీగా మైండ్ అనేది మీకు ఉంటుంది. ఇక్కడ మనకు అర్థమైపోతుంది కదా. అప్పుడు అనేవాడు. ఇప్పుడు చూసిన డబ్బు మీద అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. మనిషి ఎక్కడ నేను అది ఎలా పొందాలి, ఇది ఎలా పొందాలి అని ఎప్పుడు తన మనసును అలాగే మైండ్ను పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మోహన్ అనేది తీరిపోతుందో అప్పుడు మంచి రూట్లో నడుస్తాడు. అది సమయం మనిషికి ఇవాళ కూడా ఎక్కువగా చూపుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంకేతాలన్నీ కూడా మీకు చాలా ఈజీగా తెలుస్తాయి. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే కనుక ఇక మీకు అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించిందని. అక్కడ మంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. అప్పుడే దాకా మీకు చేస్తున్నటువంటి ప్రతి పనిలో వచ్చిన ఆటంకాలన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా అలాగే మీ ఇంట్లో పిల్లలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వారితో కూడా మీ సంబంధం మంచిగా మెరుగుపడతాయి, అనుకున్నట్లుగా ఉంటారు. దీనికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మీకు ప్రమోషన్స్ రావచ్చు, శాలరీ ఇంక్రిమెంట్ అనేది జరగవచ్చు. ఆ పని ఇక్కడ జరగదు అని అనుకూలి వదిలిపెట్టుతూ ఉంటారు. ఒక్క పని కూడా మీకు తెలియకుండానే సజావుగా సాగుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే ఆమె అనుగ్రహంతో ప్రతి ఒక్కటి మీ దగ్గరకు రాబోతూ ఉంటుంది. అయితే ఆ దైవశక్తి ఏమిటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఏమిటి? ఆ దైవశక్తిగా మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి వస్తే ఆమె ఎవరు కాదు, లక్ష్మీ అమ్మవారు. ఆ లక్ష్మీ అమ్మవారు తమ ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అంటే ఎటువంటి చెత్తా చెదారం డస్ట్బిన్లు లేకుండా గుమ్మం ముందు నీట్గా ఉంచుకోవాలి. అలాగే చాలామంది ఉన్న పెద్ద చెడు అలవాటు ఏమిటి అంటే గుమ్మం ముందు చెప్పులు వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందు చెప్పులు అంటే కనుక అమ్మవారు తిరిగి వెళ్ళిపోతారు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ లేకుండా మీరు బ్రహ్మస్థానాన్ని ఎంతో ప్రధానంగా ఉంచుకోవాలి. తమ స్థానం అంటే తమ ఇంటి ప్రధాన గుమ్మం నిత్యం అక్కడ పసుపు కుంకుమలతో గుమ్మం అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలు వెలిగించి ధూపం వెలిగించి అలాగే కుదిరితే స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి జాగ్రత్తలు కన్యారాశి వారు తీసుకుంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు కటాక్షం మీ మీద కలుగుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.